బాలు శోభనం వద్దు ఏమొద్దు ఇంట్లోంచి వెళ్ళిపోవాలన్నట్టు వెళ్ళిపోతూ ఉంటే ఇంట్లో అందరూ కలిసి పట్టేస్తారు. బలవంతంగా రెడీ చేసి కూర్చొని పెట్టుంటారు. నెత్తి మీద ఒక గుడ్డేసుకొని, అంటే ముసుగులాగా వేసుకొని, ఈశ్వర పరమేశ్వర ఏంటయ్యా నాకు ఈ పరిస్థితి, నన్ను ఈ గండం నుంచి బయటపడేయి స్వామి అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పూజారి వస్తాడు, ముహూర్తం పెట్టాలి అన్నట్టు. దివ్యమైన ముహూర్తం చూస్తాను అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక సుశీల కూడా ఏ ముహూర్తం చూస్తావో ఏమో, సంవత్సరం తిరిగేసరికి మా మనోరాలు మీనాకి పన్నెంటి బిడ్డతో జన్మనివ్వాలి అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక జాతకం చూసి నోరెళ్ళబెడతాడు పూజారి గారు. బాబు, నీ జాతకంలో శోభనం గడియలే కనిపించడం లేదు అని అయితే అంటూ ఉంటే ఈ ప్రభావతి ఏమంటుందంటే, అది తెలిసిన విషయమే కదా, ఎంత దరిద్రమైన జాతకమో అది, ఆ జాతక చక్రం కూడా అలానే ఏడ్చి ఉంటుంది, ఎంత చండాలమైన జాతకమో అనగానే సుశీల అలాగే బాలు అందరూ బాధపడిపోతారు. మీనాకి అప్పుడు అర్థమవుతుంది బాలుని వాళ్ళమ్మ ఎందుకు అంతలా అసహించుకుంటుంది, బాలు కూడా తన కన్న కొడుకే కదా, మరి మనోజ్ని చూసినట్టు బాలుని చూడడం లేదేంటి అని అయితే చెప్తూ బాలు బాధనైతే అర్థం చేసుకుంటుంది మీనా. ఇక నుంచి కథ చాలా బాగుంటుంది. మీనా బాలుని అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది అంటే ప్రభావతికి ఒక రకంగా చుక్కలు స్టార్ట్ అయినట్టే అని చెప్పాలి.